మనం 4,000 రూపాయలు పింఛను ఇస్తామంటే మన తర్వాత తక్కువ ఇచ్చే పింఛన్లు చూస్తే 2,500 రూపాయలు హర్యానా ఇస్తున్నారు. అంటే మనం ఇచ్చేది అన్ని రాష్ట్రాల కంటే, ధనిక రాష్ట్రాల కంటే ఎక్కువ ఇస్తున్నామంటే అది పేదవాళ్లపై నుండి అభిమానం. అయితే ఇప్పుడే మిత్రుడు చెప్పాడు, ఈ పెన్షన్లు కూడా గడచిన 5 సంవత్సరాల్లో అస్తవ్యస్తంగా చేశారు, రాజకీయంతో చేశారు. కొంతమంది వికలాంగులు కాకపోయినా వికలాంగులుగా చూపించి పింఛన్లు ఇచ్చేశారు. నేను ఈరోజు అందరికి కూడా ప్లెయిన్గా ఇచ్చాను, కానీ ఒకటే హామీ ఇస్తున్నా, ఇదే మారిగా గ్రామ సభ పెట్టి ఆ ఊర్లో ఇచ్చే పింఛన్లన్నీ కూడా ఎవరైతే అర్హులున్నారో వారందరికీ ఇచ్చే ఏర్పాటు చేస్తాను. అక్టోబర్ నెల మొత్తం ఈ కార్యక్రమానికి కేటాయిస్తాం. వాళ్ళ ఆర్థిక పరిస్థితులు ఏంటి, వాళ్ళ యొక్క కొంతమంది దివ్యాంగులుంటే ఎలాంటి దివ్యాంగులు వాళ్ళు, వాళ్ళ 6,000 రూపాయలకి ఎలిజిబిలిటీ ఉందా, 8,000 రూపాయలు 10,000 రూపాయలు ఇస్తున్న 10,000 రూపాయల లేకుంటే 15,000 రూపాయలు ఇవ్వాలని అధ్యయనం చేసి మొత్తం వారందరికీ కూడా న్యాయం చేస్తాను. కొన్ని దిక్కలు నేను చూశాను, డాక్టర్లను కూడా గట్టిగా చెప్తున్నా, మీరు అడగరని తప్పులు ఎక్కువ చేస్తే, వికలాంగులు కాని వాళ్ళకు కూడా పింఛన్లు రికమెండ్ చేస్తే మీ ఉద్యోగానికే ప్రమాదం ఉంటుంది. వెరిఫై చేస్తే నేను పేదల పట్ల ఎంత ఉదారంగా ఉంటానో తప్పులు చేసిన వాణ్ణి మాత్రం వదిలిపెట్టనని వారికి కూడా హెచ్చరిక చేస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు ఈ ప్రభుత్వం ఉండేది పేదల కోసం ఉంది తప్ప, కొంతమంది మొన్నటి వరకు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి శిష్యులు కొంతమంది తయారయ్యారు, ఊరికి ఒక సైకో తయారయ్యారు. ఆ సైకోలు తయారై గవర్నమెంట్ అంటే లెక్కలేనితనం వచ్చింది. ఎదురు దాడి చేస్తే భయపడిపోతారనుకుంటున్నారు. నేను ఎదురు దాడి చేస్తే భయపడను, తాట తీస్తాను తప్పు చేసిన వాళ్ళని మరొక్కసారి హెచ్చరిస్తున్నా. ఆ విషయాలు కూడా నేను మీతో మాట్లాడతాను. ఈరోజు ఇంకొక పక్క మీరు ఒకసారి చూస్తే రెండో ఇల్లు మద్దిరాలపాడులోనే, ఈ ఊర్లోనే ఒక అలుదాసు శ్రీను, బీసీ గౌడ కులస్తుడు, భూమి లేదు, వేరే ప్రాంతాన్ని నుంచి ఈ ఊరుకొచ్చి సెటిల్ అయ్యాడు. భార్యాభర్త ఇద్దరూ పండ్లు అమ్ముకుని ఒక 400-500 రూపాయలు సంపాదించుకుని వాళ్ళు ఎంత ధైర్యంగా ముందుకు పోయారంటే, ఇద్దరు పిల్లలుంటే ఇద్దరిని ఇంజనీరింగ్ చదివిస్తున్నారు. ఇంజనీరింగ్ రెండో సంవత్సరం ఒక అబ్బాయి, మొదటి సంవత్సరం ఒక అబ్బాయి. అప్పు చేసి పిల్లల్ని చదివించారంటే మనస్ఫూర్తిగా కుటుంబాన్ని అభినందిస్తున్నాను, కంగ్రాచులేషన్స్ కూడా తెలియజేస్తున్నా. ఇదొక స్ఫూర్తి. నేను ఆ అబ్బాయి నేను చూశాను, ఇల్లు కూడా 40 ఏళ్లే అతను, 45 సంవత్సరాలు, భార్యకు 40 సంవత్సరాలు. అప్పుడే షుగర్ వచ్చింది. ఏంటా ఈ వయసులో షుగర్ అంటే ఎక్కువ టెన్షన్ అయిపోయింది అన్నాడు. నీకు టెన్షన్ దేనికోసం అంటే పిల్లల్ని చదివించాలి, మళ్ళీ నేను ఇలాంటి పనులన్నీ చేయాలి, నేను పోయి పళ్ళు తీసుకొస్తాను, నా భార్య అమ్ముతుంది, దీనివల్ల పిల్లల్ని చదివించి పైకి వస్తున్నాం అంటే ఇల్లు లేదంటే ఇల్లు శాంక్షన్ చేయమన్నాను. ఇంటి జాగా కూడా లేదు. ఇప్పుడే సర్పంచ్ గారు ఇక్కడ ఉన్నారు, కలెక్టర్ గారు ఉన్నారు. కనీసం ఈ ఊర్లో 200 మందికి ఇంటి జాగాలు ఇచ్చి ఇండ్లు కట్టించాల్సిన బాధ్యత ఉంది. ఇమ్మీడియట్ గా ల్యాండ్ ఎక్విజిషన్ చేసి ఎంతమంది ఉంటే ఎన్యూమరేట్ చేయండి, ఆ ల్యాండ్ కూడా అక్వైర్ చేయండి, అందరికీ ఇండ్లు కట్టించే బాధ్యత తీసుకుందాం, ఇమ్మీడియట్ గా ప్రారంభించమని కూడా చెప్తున్నా. అందులో మొదటి ఇల్లు ఆ సీనుకి ఇస్తామని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నా. నిన్న నేను ఒక పాలసీ తీసుకున్నాను. ఏదైతే చేతి వృత్తులపైన ఆధారపడినటువంటి ఇలాంటి వారికి భవిష్యత్తులో కొన్ని దిక్కుల కొన్ని రిజర్వేషన్లు పెట్టాం. ఈరోజు గౌడలున్నారు, ఈడుగులున్నారు, వాళ్ళు కళ్ళు గీస్తారు, అలాంటి వృత్తిపరంగా ఉన్నారు కాబట్టి ఏవైతే బ్రాందీ షాపులు ఉన్నాయో అందులో 10% రిజర్వేషన్లు పెట్టాను. అందులో ఒక షాపు ఈ కుర్రాడికి ఇమ్మని చెప్పి ఆదేశాలు కలెక్టర్ గారికి ఇచ్చాను. అది కూడా ఇస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. కనీసం 10 రూపాయలు సంపాదించుకుంటే ఒక గౌడు కులస్తుడైనటువంటి ఆ వ్యక్తి వాళ్ళ కుల వృత్తి కూడా కళ్ళు తీసుకునే వృత్తి, ఆ కుటుంబం పైకి వస్తుంది. అది కూడా చేయమన్నాను. రెండోది, ఇద్దరు పిల్లలు చదివిస్తున్నారు. ఆ ఇద్దరి పిల్లలు కూడా స్కాలర్షిప్లు ఇప్పించి ఇద్దరిని చదివించే బాధ్యత తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇది కాకుండా ఇంకొక ఇంటికి వెళ్ళాను, తాళ్ళూరు జగ్గయ్య, ఆయన తల్లికి పింఛనిస్తున్నాం. ఆ అమ్మాయి ఆవిడ కూడా పెద్ద ఆవిడ్ని పరామర్శించాం. ఆడి నుంచి వచ్చాను ఇక్కడికి. నేను ఇక్కడ వచ్చినప్పుడు మీరు ఒక్కసారి చూస్తే నేను ఒకటే మీ అందరినీ విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు 100 రోజులయ్యింది.
100 రోజుల్లో మీరు చూస్తే నేను ఎక్కడన్నా మీటింగ్ పెట్టాలంటే 1 లక్ష మందితోనో 2 లక్షల మందితోనో మీటింగ్ పెట్టచ్చు. నా ఉద్దేశం అది కాదు. ఒక గ్రామంలోకి రావాలి, ఒక గ్రామ సభ పెట్టాలి. ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్పారు, నిన్నైతే ప్రోగ్రాం శ్రీకాకుళం పెట్టుకున్నాం. ఆ ప్రోగ్రాం అక్కడ వర్షాలు పడుతున్నాయి, వాతావరణం అనుకూలించలేదు. ఎక్కడ బాగుందంటే ఈ ఊరైతే బాగుంటుందని మా వాళ్ళు సజెస్ట్ చేస్తే నేరుగా ఇక్కడికి వచ్చాను. ఏది మద్దిరాలపాడుకు వచ్చాను. అందుకనే రాత్రి చెప్పాం, ఇక్కడికి వచ్చాం, మీరు బ్రహ్మాండంగా ఆర్గనైజ్ చేశారు. నేను మిమ్మల్ని చూడాలని వచ్చాను తప్ప ఆర్భాటాలకు కాదు, హంగులకు కాదని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా. నేను కూడా రాజకీయాలు 45 ఏళ్లున్నా, నాలుగోసారి ముఖ్యమంత్రిని, అందరికంటే ఎక్కువ సమయం ముఖ్యమంత్రిగా ఉన్నా. ఎన్ని ఆర్భాటాలు చేస్తే ఏం వస్తుందని మిమ్మల్ని అడుగుతున్నా. కానీ ఈరోజు నేను ఆలోచించేది అనుక్షణం ప్రతి నిమిషం నేను చేసే పని వల్ల మీ జీవితాల్లో వెలుగు రావాలి, మార్పు రావాలి. దానికోసం నేను పనిచేస్తానని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. అందుకనే మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, 100 రోజులు నా అనుభవాన్ని అంతా ఉపయోగించాను. మీరు కూడా అందుకే ఓట్లేశారు. మళ్ళీ నేనైతేనే గాడి దెప్పిన పరిపాలన ఘాట్లో పెడతామని ఎప్పుడు చరిత్రలో గెలిపించిన విధంగా గెలిపించారు. 93% సీట్లు గెలిపించారు. శ్రీకాకుళం.